హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. సో చాలామందికి నాటుకోళ్ళ బిజినెస్ అయితే చేయాలని ఉంటుంది, కానీ ఎంత పెట్టుబడి పెట్టాలి ఏంటి అని తెలియక చాలామంది డ్రాప్ అవుతూ ఉంటారు. కానీ ఏంటి అంటే ఇందులో తక్కువ పెట్టుబడి నుంచి ఎక్కువ పెట్టుబడి అయితే పెట్టుకోవచ్చు. అలా అని లక్షల్లో అయితే దీని గురించి అయితే పెట్టనవసరం లేదు.
నాటుకోళ్ళ బిజినెస్ ఎవరైనా చేయాలనుకుంటే తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేయండి. మనకు అవగాహన లేకున్నా అందులో దిగిపోయి పెద్ద మొత్తాన్ని పెట్టుబడి పెట్టేసి చేద్దామంటే మనకి లాసే తప్ప దానిలో ప్రాఫిట్ అయితే ఏమీ ఉండదండి. నేనైతే పెద్ద పెద్ద షెడ్లు, ఎక్కువ కోళ్ళు పెద్ద మొత్తాన్ని అయితే స్టార్ట్ చేయలేదు. చాలా అంటే చాలా తక్కువ పెట్టుబడితో చాలా సింపుల్గా స్టార్ట్ చేశాను. నేనైతే హెవీగా పెద్ద షెడ్లు అవి అయితే ఏమీ వేసుకోలేదండి. నార్మల్గా ఇంటి దగ్గర ఉండే ఆడవాళ్ళు గూళ్ళు, కోళ్ళ గూళ్ళు, నేలగూళ్ళు ఉంటాయి కదా, అవి ప్లస్ ఇంకా చిన్న చిన్న గూళ్ళు అయితే రెండు సిమెంట్ గూళ్ళు అయితే కట్టేసుకున్నాను. పెద్ద పెద్ద షెడ్లు అయితే ఏమీ వేయలేదు. చూశారు కదా, మా కోళ్ళకి నేను వేసుకునే గూళ్ళు అయితే అవ్వండి. మనం అవగాహన లేనప్పుడు తక్కువగా స్టార్ట్ చేయాలి. అలా అయితేనే మనకి అందులో లాభ నష్టాలు ఏంటనేది మనకి బాగా తెలుస్తుంది. నాకు కోళ్ళ షెడ్ నిర్మించడానికి 5 నుంచి 7 వేలు అయితే ఖర్చు అయింది. ఇందులో కోళ్ళు వచ్చేసి ఎన్నంటే 40 కోళ్ళ వరకు అయితే ఇందులో పడతాయి అన్నమాట ఒక గూడుకు వచ్చేసి. ఇంకా చిన్న కోళ్ళు అయితే ఒక 70 వరకు, 60 నుంచి 70 వరకు పిల్లలు అయితే పడతాయి ఇందులో. ఎందుకు అంటే ఇందులో మనం మూసేదే నైట్ టైము, పగలంతా మొత్తం తోటలోనే తిరుగుతూ ఉంటాయి. మనం మూసేదే నైట్ టైం కదా, అందుకు ఈ ప్లేస్ అయితే నాకు ప్రస్తుతానికి సరిపోతుందన్నమాట. అలాగని నా దగ్గర ఒకేసారి 40 కోళ్ళు, 50 కోళ్ళు ఒకేసారి ఎప్పుడు ఉండిందే లేదు. ఎందుకు అంటే కోడి గుడ్డు పెట్టిన వయసు దగ్గర నుంచి కూడా ఇంకా అమ్మకం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఊరికి దగ్గరలో ఉన్నాం కదా, అందరూ వచ్చేసి ఇంకా పట్టుకెళ్ళిపోతారు అనమాట. అదే పుంజులు కానీ పెట్టలు కానీ ఇంకా పిల్లలు కూడా చేయించుకొని తీసుకెళ్ళిపోతారనమాట. నేను ఎక్కువగా పిల్లల్ని ఇంక్యుబేటర్లు తయారు చేసి ఇస్తూ ఉంటాను అడిగిన వాళ్ళకి. ఇంకా పిల్లలు నా దగ్గర వెళ్ళింది తక్కువే కానీ ఇంకా పండగ సీజన్లోనూ, ఇంకా దసరా, ఇంకా నార్మల్గా మామూలు రోజుల్లో కూడా ఇంకా నాటుకోళ్ళు అయితే ఎక్కువగా వెళ్తూ ఉంటాయి. అందుకని నా దగ్గరగా ఒకేసారి ఎక్కువ కోళ్ళు అయితే ఉండవు. ఉండవు అంటే ఎప్పటికప్పుడు సేల్ అవుతూ ఉంటాయి అన్నమాట. అవి గుడ్డు పెట్టే వయసుకు వచ్చేసరికి కొందరు అతికించడానికని తీసుకెళ్ళిపోతారు, ఇంకా కోళ్ళను చేసుకోవడానికని తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అందుకు అలా సేల్ అయితే అవుతూ ఉంటాయి. ఇంకా నా దగ్గర కదకనాడు కోళ్ళు ఉన్నాయి. అదైతే గుడ్డు పర్పస్ మీద పెంచుతూ ఉన్నాను. అవైతే ఎక్కువ చాలా అంటే చాలా గుడ్లు పెడుతూ ఉంటాయి. అవి ఎక్కువగా పిల్లని చేయించను, కానీ గుడ్ల కోసం ఉంచాను. ఇంకా నా దగ్గర ఉండేవి నాటుకోళ్ళని. ఎక్కువగా మా ఏరియాలో సేల్ అయ్యేవి నాటుకోళ్ళు. చూశారు కదా. ఇంకా ఇదొక బ్యాచ్ అండి. అంటే ఇది కోడి అతికించిన కోడి ద్వారా వచ్చిన పిల్లలు అనమాట. ఇంకా ఇవే కాకుండా సేమ్ ఇదే వయసులో, అంటే కోడికి ఎప్పుడు పొట్టు పెడతానో అదే టైంలో ఇంక్యుబేటర్లో కూడా పొట్టు అయితే అతికించి దించుతాను. ఆ పిల్లలు కూడా ఈ వయసువే ఇంకా ఉన్నాయన్నమాట. అలా బ్యాచ్ లెక్క సెట్ చేసుకొని టైం ప్రకారం దించుతూ ఉంటాను. అందుకనేది నాకు ప్లేస్ అనేది అడ్జస్ట్మెంట్ అయితే సరిపోతుంది. అలా చేస్తూ ప్లాన్ ప్రకారం చేస్తే మనం హెవీగా ఇంకా షెడ్లు నిర్మించక్కర్లేదు, అలా ప్లాన్ మీద చేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తాను. కోళ్ళ షెడ్లకు అయ్యే ఖర్చు అయితే మీకు చెప్పాను కదా, 7,000 అయ్యిందని. అంటే ఇంచుమించు 7,000 అయ్యింది, అంతకు మించి అయితే ఎక్కువ ఏం పడిపోలేదు బడ్జెట్ వచ్చేసి. ఇంకా కోళ్ళకి నేను ఎంత పెట్టుబడి పెట్టానంటే ఒక 3,000 అయితే స్టార్టింగ్ 3,000 పెట్టానండి. 3,000కి ఒక్కో పిల్ల ఎంత అంటే జాతులు తెచ్చాను. అలా జత వచ్చేసి ఒకటి 400 ఉంది, ఇంకోటి 300 ఉంది, ఇంకోటి 500 ఉంది, ఇంకొకటి 550 ఉంది. అలా తెచ్చానన్నమాట. అలా 3,000 రూపాయలకి సరిపడా కోడి పిల్లనైతే తెచ్చాను. స్టార్టింగ్ నా పెట్టుబడి అయితే అదేనండి. 3,000 రూపాయలు పెట్టుబడితో స్టార్ట్ చేసి ఇప్పటికి ఎన్ని బ్యాచ్లు ఇంచుమించు 3 నుంచి 4 బ్యాచ్ల వరకు అయితే అమ్మేశాను కోళ్ళని. అంటే మామూలుగా చెప్పాలంటే నేను స్టార్టింగ్ నుంచి నేను అమ్మిన కోళ్ళు వచ్చేసి 100 లోపు అయితే ఉంటాయండి కోళ్ళు అమ్మినవి. ఒక్కొక్క కోడి ఎంత రేటుకి అమ్మారు అంటే నేను ఒక్కొక్క కోడి వచ్చేసి నేను కేజీ లెక్క అయితే తూకం వేసి అయితే అమ్మలేదండి. మా ఏరియాలో వచ్చేసి మా ఏరియాలో అయితే తూకం వేస్తూ ఉంటారు, కానీ నేను ఇక్కడ అమ్మిన విధానం వచ్చేసి పెట్ట అయితే అంటే పట్టుకుంటే దాని వెయిట్ అయితే తెలుస్తుంది. నార్మల్ నాటుకోడి పెట్ట వచ్చేసి మా ఏరియాలో రేటు వచ్చేసి కేజీ వెయిట్ వచ్చేసి 500, 600 అలా ఉంటుంది. ఇంకా పుంజు వచ్చేసి 1200 ఆ రేంజ్లో అయితే అమ్మానండి కోళ్ళని అన్నిటినీ కూడా. ఇంకా పిల్లల్ని వచ్చేసి అంటే నెల రోజుల పిల్లలకైతే 50 రూపాయలు, ఇంకా అలా 2 నెలల పిల్లలు వచ్చేసి 100 రూపాయలు అలా ఉంటాయండి రేట్ వచ్చేసి. నేను ఎక్కువగా పిల్లల్ని అయితే ఎక్కువగా అమ్మలేదు, ఎక్కువగా అమ్మింది పెట్టలని ఇంకా పుంజులనైతే ఎక్కువగా సేల్ అయితే అయ్యాయి. ఇప్పుడు కూడా అన్నీ సేల్ అయిపోయి పండక్కి ఇంకా కొంచెమే అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను, కోడి పిల్లల్ని పట్లు కూడా అతికించాను అనమాట కొన్ని.
చీ చీ.
ఇంకా ఈ గూడు సైజు వచ్చేసి గూడు సైజు అయితే చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. ఈ కోళ్ళకు తోడుగా ఒక బాతునైతే పెంచుతానండి. ఇగోండి, ఇది కోళ్ళకి బాగా కాపలైతే కాస్తుంది, కుక్కలను రానియకుండా. ఇంకా మిగతా పెట్టలు వచ్చేసి గుడ్లు అయితే పెడతాను. వీటిని అయితే అతికించడానికి అయితే రెడీగా ఉంచాను అనమాట. ఎందుకు అంటే ఇవి పట్టు ఎక్కించేసి ఇంకా పట్టు దిగే లోపల ఇంకా పిల్లలు 3 నెలల పిల్లలు ఉన్నాయి కదా, అవి అయితే గుడ్డుకు రెడీ అవుతాయి. టోటల్గా నాకు కోళ్ళకి ఇంకా షెడ్లకి, సారీ కోళ్ళ గూళ్ళకు, షెడ్ అనకూడదు, కోళ్ళ గూళ్ళకి అయ్యే ఖర్చు వచ్చేసి 10,000 అయితే అయ్యింది. 10,000 లోపలే ఉంటుంది కానీ ఎక్కువైతే ఉండదు. ఈ విధంగా మీరు కూడా స్టార్టింగ్లో స్టార్ట్ చేయాలంటే, అంటే మీకు అనుభవం లేకుండా స్టార్ట్ చేయాలంటే చాలా అంటే చాలా తక్కువ పెట్టుబడితో ట్రై చేయండి. దాని లాభాలు దాని నష్టాలు ఏంటనేది మీకు తెలుస్తుంది. నాకైతే ఇంకా మెడిసిన్ ఖర్చు అయితే ఏమీ లేదండి. మెయిన్ చెప్పాలనుకున్నది మెడిసిన్. కొందరైతే మెడిసిన్ వేసి పెంచుతూ ఉంటారు కదా, నాకు అలా కాదు. వీటికైతే అసలు మెడిసినే వేయనండి. కోడి గుడ్డు నుంచి కోడి పిల్ల బయటకు వచ్చినంత వరకు కూడా ఇంకా నార్మల్గా ఇంటి వైద్యమే, అంటే కలబంద, పసుపు, ఇంకా ఇంటి వంటింటి చిట్కాలు ఉంటాయి కదా, వాటిని పాటిస్తూ బయటకైతే ఎక్కువగా విడిచిపెడతాను కదా, అందుకని వీటికి ఎక్కువగా అయితే జబ్బులు అవి ఏమీ రావు. ఎందుకు అంటే బయటగా ఎక్కువగా తిరుగుతాయి కదా, అందుకని వీటికి మెడిసిన్ అనేది ఇంతవరకు అయితే నేను వాడలేదు. ఇంచుమించు 4, 5 అలా బ్యాచ్లు దించాను కదా, ఇంతవరకు ఒక కోడికి కూడా ఇంగ్లీష్ మెడిసిన్ అనేది అస్సలు అయితే వాడలేదు. ఏం వాడినా కూడా వంటింటి చిట్కాలు ఉంటాయి కదా, అవి అయితే వాడానమాట. పొద్దున్నుంచి మళ్ళీ సాయంత్రం వరకు తోటలో తిరిగి పురుగు పుట్ర ఇంకా గడ్డి మొక్కలు అన్నీ ఉంటాయి కదండి, అవి తింటూ ఉంటాయి. మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి వాటి టయానికి మేతకు వస్తూ ఉంటాయి. మళ్ళీ మేత తినేసి బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. తోటలో అనగానే వాటికి ఎక్కువగా ఫుడ్ అయితే బాగా దొరుకుద్ది, అందుకని అవి కూడా నాటుకోళ్ళ ఫామ్ స్టార్ట్ చేయాలంటే తక్కువ అమౌంట్తో తక్కువ పెట్టుబడితో ఇలా ట్రై చేయండి.
మీరు.
చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you.